LEADERS NEWS కి స్వాగతం. టూకే రన్ పరుగు పందాలను ప్రారంభించిన ఇంటర్నేషనల్ ఉపాధ్యక్షులు కొండూరు శరత్ కుమార్ రాజు. అన్నమయ్య జిల్లా రాజంపేట ప్రభుత్వ కళాశాల క్రీడా మైదానం వద్ద ఆంధ్రప్రదేశ్ క్రీడా సారథి సాధికార సంస్థ వారి క్రీడా సాధికార సంస్థ వారి ద్వారా నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా K Sarath Kumar Raju M A B L vice president Walkers International Murali athletic coach ఆధ్వర్యంలోని జిల్లా స్థాయిలోని పరుగు పందెం పోటీలను ప్రారంభించింది. స్త్రీల విభాగంలో ప్రథమ బహుమతి ఫాతిమా నస్రీన్ గెలుపొందగా ద్వితీయ, తృతీయ, నాలుగవ స్థానాలను దీక్షిత, లావణ్య, భవిత కైవసం చేసుకున్నారు. పురుషుల విభాగంలో ప్రథమ బహుమతి లక్ష్మయ్య గెలుపు పొందగా ద్వితీయ ద్వితీయ తృతీయ, నాలుగవ స్థానాలలో మధు, మహమ్మద్, లోకేష్ స్థానాలకు కైవసం చేసుకున్నారు. గెలుపొందినటువంటి విజేతలకు బహుమతులను, మెమెంటోలను అందించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ జీవనశైలి ఆనందంగా, ఆరోగ్యంగా, మానసిక ప్రశాంతతగా ఉండాలి అంటే ఆటలు చాలా అవసరమని ప్రతి ఒక్కరూ క్రీడాకారులను ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలో శామీర్ బాషా, వాకర్స్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ సభ్యులు, కొలిమివీధి సచివాలయ కార్యదర్శి హర్షవర్ధన్, ఉస్మాన్ నగర్ సచివాలయ కార్యదర్శి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్.
ఇంకా తిరుపము. గుడియా చిన్న చిన్న.
వెరీ గుడ్ అమ్మాయి. Water water water. Okay okay.
అమ్మాయిల్లో first prize, అమ్మాయిల్లో ఫస్ట్ ప్రైజ్ ఎవరు చెప్పమ్మా, పేరు చెప్పు.
అమ్మాయిలో ఫస్ట్ ప్రైజ్.
సో ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ ద్వారా నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా కేవీఎం స్టేడియం, రాజంపేట నగరంలో K Sarath Kumar Raju, M A B L Vice President, Walkers International గారి అధ్యక్షతన ఈ రోజు మార్నింగ్ ఆరు గంటలకి running race district level competition జరిగినందున, ఈ కాంపిటీషన్ లో విన్ అయినటువంటి women first prize S Fatima Nasreen, Government High School, Rajampet. Prize money Sarath Kumar Raju sir ద్వారా అందజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మొమెంటం కూడా అందజేయవలసిందిగా.
రైట్ అమ్మాయి.
Women's second prize A Dikshita, Shanvi International School.
Come here. Very good. Congrats. Moment ఉందా? పట్టు పట్టు.
Shanvi International School.
Congrats. But very good, all the best.
Fourth prize ఇద్దరు ఒకటే టైంలో రీచ్ అవడం జరిగింది. సో ఫోర్త్ ప్రైజ్ ఉమెన్స్ లో K Bhavitha, Shanvi International School.
నోరా.
Next joint winners గా fourth second person Harigeethika, Z P High School.
Very good, all the best. ఉండు, అది పట్టుకో. రైట్, దండ పట్టు పట్టు. రైట్ అన్న అన్న ఎట్టు పట్టు. ఓకే.
లో first prize winner D Lakshmaiah, ex army.
డబ్బులు పెట్టుకో. Right right.
D Lakshmaiah, ex army, prize money తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సెకండ్ ప్రైజ్
నన్ను చూసి ఇంకా మీరు ఫస్ట్ రావాలా?
మీరు వచ్చి గ్రౌండ్లో.
Madhu
రా రా నువ్వు
Madhu government degree college.
నువ్వు రా, ముందుకు రా. రా, పట్టుకోమా. Okay, third prize.
Third prize S Mohammed degree college.
Very good, congrats. పట్టుకో.
V V N school.